హాయ్, హలో, నమస్తే, welcome back to our channel friends. ఈరోజు మంచి లగ్జరీ కార్ అయితే మేము ముందుకు తీసుకురావడం జరిగింది. మోడల్ చూసుకున్నట్లయితే ఇది కియా సెల్టోస్ HTX plus అన్నమాట. మోడల్ చూసుకున్నట్లయితే 2019 మోడల్. ఫ్యూయల్ చూసుకున్నట్లయితే డీజిల్ వేరియంట్. రీడింగ్ చూసుకున్నట్లయితే 95,000 కిలోమీటర్లు తిరిగింది. సింగిల్ ఓనర్ మెయింటైన్ వెహికల్ అనమాట. ఈ వెహికల్ వచ్చేసి మనకి హైదరాబాద్ నుంచి మన ఛానల్ త్రూ అమ్మకానికి వచ్చింది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి అయితే కాల్ చేయండి. సో ఈ వెహికల్ కాకపోయినా మీకు ఇంకా మన ఛానల్లో చాలా వరకు సెకండ్ హ్యాండ్ కార్లు అయితే అప్లోడ్ చేయడం జరిగింది. మీకు అందులో ఏదైనా కార్ నచ్చితే కనుక వీలైతే ఒకసారి వెళ్ళి చూసే ప్రయత్నం చేయండి. అందులో మీకు ఏదైనా కార్ నచ్చితే సంబంధిత కార్ యొక్క ఓనర్ నెంబర్ టైటిల్ ఇవ్వడం జరుగుతుంది. వీలైతే ఆ నెంబర్ కాల్ చేసి లొకేషన్కి వెళ్ళి అన్ని కార్లు చెక్ చేసుకొని తీసుకునే ప్రయత్నం అయితే చేయండి. అట్లనే ఇంకెవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో అట్లనే పక్కన ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసి పెట్టుకోండి. సో ఈ కార్ చూసుకున్నట్లయితే కియా సెల్టోస్ HTX plus variant అనమాట. మనకి చాలా బాగున్నది వెహికల్, వైట్ అన్నమాట. ఇంకా ఫ్యూయల్ కూడా డీజిల్. ఈ రోజులో డీజిల్ వెహికల్స్ అయితే చాలా రేరు. టైర్లు కూడా మంచి కండిషన్లో ఉన్నాయి. అలాయ్ వీల్స్ వచ్చి దీనికి 4 అలాయ్ వీల్స్ ఉంటాయి. అండ్ ఇంటీరియర్ పరంగా చూసుకుంటే మనకి పుష్ స్టార్ట్ ఇంజన్ ఉంటుంది, కీలెస్ ఎంట్రీ ఉంటుంది అన్నమాట. స్టీరింగ్ కంట్రోల్స్ కూడా చూడండి, మస్తు మనకి సిల్వర్ ఫినిషింగ్ తోటి అయితే చాలా నీట్గా ఉన్నది. సేఫ్టీ పరంగా దీనికి 2 ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. అండ్ మనకి టచ్ స్క్రీన్ ఉన్నది, రివర్స్ కెమెరా, పార్కింగ్ సెన్సార్స్ ఉంటుంది. అండ్ మనకి వెంటిలేటెడ్ సీట్స్ కూడా ఉంటాయి. అండ్ ఎలక్ట్రానిక్ అడ్జస్టబుల్ సీట్స్ ఉంటాయి. ఎలక్ట్రికల్ అడ్జస్టబుల్ సైడ్ మిరర్స్ ఉంటాయి. అండ్ ఇక్కడ నుంచి మనం 4 పవర్ విండోస్ ఆపరేట్ చేసుకోవచ్చు. ఎలక్ట్రికల్ అడ్జస్టబుల్ సైడ్ మిరర్స్ ఉంటాయి. అండ్ ఇక్కడ చూసుకోండి మీరు స్పీకర్స్ చూసుకున్నట్లయితే దీనికి బోస్ స్పీకర్స్ ఉంటాయి. మనకి మ్యూజిక్ అయితే చాలా ఎక్సలెంట్ ఉంటుంది. అండ్ సన్ రూఫ్ కూడా ఈ వెహికల్కి ఉన్నది, మీరు చూసుకోవచ్చు. మనకి ఇది పానరమిక్ కాదు. అండ్ ఇది మాన్యువల్ గేర్ బాక్స్ అన్నమాట. 6+1 7 గేర్స్ ఉంటాయి. And auto climate control AC ఉంటుంది. వెంటిలేటెడ్ సీట్స్ రెండింటికి ఉంటాయి మనకి. ఇక్కడ నుంచి మనం ఆపరేట్ చేసుకోవచ్చు. అండ్ స్టీరింగ్ కంట్రోల్స్ ఉంటాయి. స్టీరింగ్ కూడా చాలా బాగుంటుంది. అండ్ మనకి బ్యాక్ సైడ్ చూసుకున్నట్లయితే బ్యాక్ సైడ్ మీరు చూసుకోవచ్చు. బ్యాక్ సైడ్ కూడా మనకి ఏసీ వెంట్స్ ఉన్నాయి. అండ్ బో స్పీకర్ ఉన్నది. అండ్ 4 పవర్ విండోస్ ఉన్నాయి. అండ్ లెగ్ రూమ్ కూడా చూసుకోవచ్చు, మనకి చాలా స్పేసియస్గా ఉన్నది. అండ్ రీడింగ్ ల్యాంప్ ఉన్నది. అండ్ ఇంటీరియర్ చూసుకోవచ్చు మీరు, చాలా లగ్జరీ అంటే లగ్జరీ లుక్ తోటి అయితే మనకి ఇట్లా క్రోమియం ఫినిషింగ్ తోటి చాలా నీట్గా ఉన్నది. డోర్లకి ఇట్లా ఈ మ్యాట్స్ కూడా ఉన్నాయి మనకి, సో ఎండబడకుండా అన్నమాట. టైర్లు కూడా చాలా బాగున్నాయి. సో ఇది బ్యాక్ సైడ్ చూసుకున్నట్లయితే మనకి బూట్ స్పేస్ కూడా చాలా ఎక్కువనే ఉంటుంది. అండ్ మనకి స్టెప్నీ కూడా బాగానే ఉన్నది. స్టెప్నీ 90% ఉన్నది గ్రిప్పింగ్ మనకి. మీరు చూసుకోవచ్చు, స్టెప్నీ అసలు యూజ్ చేయనట్టే ఉన్నది నాకు తెలిసి.
టైల్ ల్యాంప్స్ కూడా బాగానే ఉన్నాయి. ఈ సైడ్ కూడా మనకి ఎక్కడ డెంటింగ్స్ కానీ స్క్రాచెస్ కానీ ఎలాంటివి అయితే లేవు. సో కంప్లీట్గా షోరూమ్ ట్రాక్తో అయితే మెయింటైన్ చేయడం జరిగింది. సో వెహికల్ అయితే ఇదండి. మొత్తం మనం 360 డిగ్రీస్ వ్యూలో అయితే చూపించడం జరిగింది. సో వెహికల్ యొక్క ప్రైస్ చూసుకున్నట్లయితే మనకి 9,95,000 కోట్ చేస్తున్నాం. అది కూడా ఫిక్స్డ్ ప్రైస్ కాదు, స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. మీకు ఫైనాన్స్ కావాలంటే ఫైనాన్స్ కూడా మనం అవైలబుల్గా ఉంది, ప్రొవైడ్ చేస్తారు. సో ఇది డీజిల్ కారు, సన్ రూఫ్ ఉంది, చాలా ఎక్సలెంట్ ఉన్నది. సో ఆలస్యం చేయకుండా టైటిల్ మీద కనిపించే నంబర్కి అయితే కాల్ చేయండి. లొకేషన్ వచ్చేసి హైదరాబాద్ శ్రీవారాయి కార్స్, మనకి కామినేని సర్వీస్ రోడ్లో ఉంటుంది, ఎల్బీ నగర్లో ఉంటుంది, హైదరాబాద్లో. ఇది కేవలం తెలంగాణ మిత్రులకు మాత్రమే పనిచేస్తుంది. సో ఆంధ్రప్రదేశ్ మిత్రులు అయితే దయచేసి ఈ వీడియోకి అయితే ఈ వెహికల్కి అయితే దూరంగా ఉండండి, ఎందుకంటే మీకు ఎక్స్ట్రా రోడ్ ట్యాక్స్ అయితే 1 లాక్ ఎబోవ్ పడుతుంది. సో అందుకనే ఇది తెలంగాణ మిత్రులకు మాత్రమే పనిచేస్తుంది. ఎవరైతే మనకి తక్కువ బడ్జెట్లో లగ్జరీ కావాలి కార్ కావాలనుకుంటారో వాళ్ళకైతే ఎక్సలెంట్ ఉంటుంది. ఇదే వేరియంట్ మీరు కొత్తది తీసుకున్నట్లయితే 18 ల్యాక్స్ అబోవ్ ఉంటుంది. సో మనకైతే తక్కువ రేట్, టాప్ ఆఫ్ the అమౌంట్లో వస్తుంది. సో 9,95,000 బడ్జెట్లో డీజిల్ కారు, వెంటిలేటెడ్ సీట్స్ ఉన్నాయి అండ్ ఎలక్ట్రికల్ అడ్జస్టబుల్ సీట్స్ ఉన్నాయి అండ్ సన్ రూఫ్ ఉంది. చాలా ఎక్సలెంట్ లగ్జరీగా ఉంది వెహికల్. సో ఇంత మంచి కార్ అయితే దయచేసి మీరైతే మిస్ చేసుకోకండి. సో ఇలాంటి మంచి కార్స్ కోసం అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మనం ఈ వెహికల్ చూసుకున్నట్లయితే మనకి కొత్త వెహికల్కి వెళ్తే కనుక డీజిల్ వేరియంట్ HTX+ వేరియంట్కి 23 ల్యాక్స్ వరకు ఉన్నది. మనం కోట్ చేసే జస్ట్ 9,95,000 మాత్రమే. సో చాలా వరకు మీరు 12 ల్యాక్స్ వరకు మీకు సేవ్ అవుతాయి. సో అందుకనే వెహికల్ కూడా చాలా బాగున్నది, నాన్ యాక్సిడెంట్ అండ్ ఎక్సలెంట్ కండిషన్లో ఉంది, డీజిల్ కార్ కాబట్టి అస్సలు అయితే ఈ ఆఫర్ అయితే మిస్ చేసుకోకండి. సో వీడియో చూసిన వెంటనే మీరు గ్రాప్ చేయడానికి చూడండి. అండ్ ఇలాంటి మంచి కార్స్ కోసం అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లనే వీడియోని వీలైనంత వరకు మీ ఫ్రెండ్స్ అందరికి షేర్ చేసే ప్రయత్నం చేయండి. సో దానివల్ల ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వచ్చి తీసుకునే ప్రయత్నం అయితే చేస్తారు. So thank you for watching.